హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Sumanesh middle class vlogs. ఈరోజు మనం వినా విధాన సౌదాకు వచ్చామన్నమాట. ఇక్కడ బెంగళూరులో. ఇక్కడ లోపల వ్లాగ్స్ అలో లేదంటున్నారు. జస్ట్ ఇంట్రడక్షన్ ఇచ్చి తర్వాత స్టాప్ చేస్తాను. విధాన సౌధ అంటే తెలుసు, అసెంబ్లీ అనమాట ఇక్కడ బెంగళూరులో. మామూలుగా అయితే అలవ్ లేదు, బట్ ఇక్కడ కొన్ని స్టోర్స్ అయితే ఓపెన్ అయి ఉన్నాయి, బుక్ స్టాల్స్ అయ్యి, అందుకే ఓపెన్ చేశారు. బట్ బయట చెప్పారనమాట ఇక్కడ వీడియోస్ రీల్స్ అలౌ లేదని వ్లాగ్ వ్లాగ్ చేయడానికి. చూద్దాం, ఎవరైనా ఆపితే ఆపేద్దాం. కానీ ఫస్ట్ అయితే చూడండి, నార్మల్గా అయితే అలౌ చేయరనమాట లోపలికి. ఇక్కడ కొంచెం కొన్ని కల్చరల్ ఈవెంట్స్ అండ్ ఇక్కడ బుక్ స్టాల్స్ అవి ఓపెన్ అయ్యాయి, అందుకే అలౌ చేస్తున్నారు లోపలికి. చూడండి ఎంత బాగుందో లోపల మొత్తం అసెంబ్లీ అనమాట, కర్ణాటక అసెంబ్లీ ఇది. చూద్దాం, మనం వీలైనంత వరకు చూద్దాం. ఎవరైనా పోలీస్ కానీ ఎవరైనా సెక్యూరిటీ ఉంటే ఆపేద్దాం. నార్మల్గా నేనైతే పక్కడబందిగా అన్ని మైక్స్ అన్ని ప్లాన్తో వచ్చాను, ఉందేమో అలౌ అని, బట్ ఇక్కడ లేదంట. చూద్దాం, మనకు వీలైనంత వరకు అయితే ట్రై చేద్దాం. చూడొచ్చు, మనం కరెక్ట్గా ఇక్కడ అసెంబ్లీ ముందుకే వెళ్ళాము. శాసనసభ అంటాం కదా, ఇక్కడ వీళ్ళు విధాన సౌధ అంటారు దీన్ని. అక్కడైతే సెక్యూరిటీ అయితే ఉంది, చూద్దాం ఎవరైనా రిస్ట్రిక్ట్ చేస్తే ఆపేద్దాం, లేకపోతే మనం కంటిన్యూ చేద్దాం. చూడండి ఎంత బాగుందో మొత్తం. ఎవరు రాలేదన్నమాట, సింగిల్గా వచ్చాను నేను ఈరోజు, అందుకే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇక్కడైతే రిస్ట్రిక్ట్ అయితే చేస్తున్నారు, అడుగుతున్నారు అనమాట, తీయకు తీయకు వీడియో తీసు, జస్ట్ క్లిక్ ఫోటో కావాలంటే తీసుకోమంటున్నారు, మిగతా ఏం అలౌ చేయట్లేదు. చూద్దాం, చాలా ఓల్డ్ బిల్డింగ్ అనమాట, ఓల్డ్ బిల్డింగ్ చూడొచ్చు మనం. ఇంకా ఈ చివరి నుంచి ఆ చివరికి ఉంది. ఎప్పుడైనా బయట నుంచి చూడటమే కానీ ఫస్ట్ టైం అనమాట ఇంత లోపలికి రావడం. మామూలు గేట్ దగ్గర ఆపేస్తారు, బట్ ఈరోజు అయితే ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ ఏదో ఈవెంట్ జరుగుతుంది, అందుకే లోపలికి అలౌ చేశారు. వెళ్ళి మనం ఎక్స్ప్లోర్ చేద్దాం ఇంకా లోపల ముందుకు వెళ్దాం. అలాగే ఫుల్ ట్రాఫిక్ చూడొచ్చు, బ్యాక్ సైడ్ ఉంది కదా చూడండి వ్యూ, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రష్ కూడా ఫుల్గా ఉన్నారనమాట. చూస్తున్నాం కదా మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అయితే ఉంది, రష్ కూడా ఫుల్గా ఉందన్నమాట. ముందైతే బుక్ స్టాల్స్ ఉన్నాయి, బుక్ స్టాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాను, చూద్దాం. అదైతే టెన్షన్గా ఉందన్నమాట. ఫస్ట్ అయితే ఫ్రీగా వచ్చాను లోపలికి, ఎవరైనా ఎవరు ఏమన్నారులే అని, బట్ ఇక్కడికి వచ్చేసరికి వీడియోస్ not allowed, vlog చేయటం ఇదన్నీ అన్నారు. బట్ రీల్స్లో అయితే చూసాను అనమాట, అందరూ నీట్గా చాలామంది రీల్స్ అయితే పెట్టున్నారు, అందుకే అది చూసే వచ్చాను ఈరోజు. చూద్దాం, అయితే వచ్చాను ముందు నేను. ఇవన్నీ బుక్ స్టాల్స్ అనుకుంటా, చూద్దాం ఇక్కడ ఏమేమి బుక్స్ దొరుకుతాయో. మొత్తం బుక్ స్టాల్స్ ఇవి ఇక్కడ చివరి నుంచి ఆ చివరి వరకు. కొన్నే ఉన్నాయి, ఎక్కువ ఉంటాయి అనుకున్నా కానీ బట్ చాలా తక్కువ ఉన్నాయి అనమాట. చూడొచ్చు మనం ఇక్కడ.
కిడ్స్ కిడ్స్ బుక్స్ అనమాట ఇవి, చిన్నపిల్లల బుక్స్ అయితే ఉన్నాయి ఇక్కడ అన్నీ చూడొచ్చు. స్పైడర్ మ్యాన్ కామిక్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ డ్రాయింగ్స్ అనమాట. ఇప్పుడు మనం చిన్నప్పుడు చూసాం కదా డ్రాయింగ్స్. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి చాలా బుక్స్ అయితే ఉన్నాయి. మనకైతే బుక్స్ చదివే అలవాట్లేదు, జస్ట్ ఎవరికైనా యూజ్ అవుతుందని వచ్చాను అనమాట. Then ఇది ఇంకొక బుక్ స్టోర్. ఇక్కడ ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఇక్కడ జనరల్ నాలెడ్జ్ రిలేటెడ్ కూడా ఉన్నాయి అనమాట. అండ్ ఇంకా అన్ని బుక్స్ అయితే ఉన్నాయి. బుక్స్ నార్మల్గా బుక్స్ నాలెడ్జ్ అయితే నాకు నిల్, బట్ చూస్తున్నా ఇక్కడ ఏమేమి ఉన్నాయో. అండ్ ఇవన్నీ కిడ్స్ రిలేటెడే. ఇంకో స్టోర్కి వచ్చాను అనమాట. ఇక్కడ కూడా చూడొచ్చు, ఇక్కడ కూడా మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇక్కడ అన్ని లాంగ్వేజెస్లో ఉన్నాయి. ఇక్కడ కూడా లైక్ హిస్టారికల్ అండ్ మైథాలజీ, ఇంకేదైనా కావాలన్నా కూడా ఉంది. ఇక్కడ భారత విధాన సౌధ, ఓకే, రాజ్యాంగం అయితే ఉందన్నమాట, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఇది చూడొచ్చు. అండ్ ఇక్కడ కూడా చాలా బుక్ స్టాల్ బుక్స్ అయితే ఉన్నాయి ఇందు లోపల. ఇక్కడ లైబ్రరీ లాగా అరేంజ్ చేస్తున్నారు అనమాట. సేమ్ అన్ని లాంగ్వేజ్లో ఇక్కడ కూడా బుక్స్ అయితే ఉన్నాయి అవైలబుల్గా మనకు. లోపలికి వెళ్దాం కొంచెం మనం. సో ఇక్కడ కూడా చూడొచ్చు మైథాలజీ అండ్ హిస్ట హిస్టరీ రిలేటెడ్ అన్ని బుక్స్ అయితే ఉన్నాయి. గట్టిగా మాట్లాడట్లేదు, డిస్టర్బెన్స్ అవుతుందని. మేబీ ఎలా వస్తుందో వాయిస్ అయితే తెలియదు. చూడొచ్చు ఇక్కడ వివేకానందుడిది అయితే ఉంది బుక్. అండ్ ఇక్కడ శ్రీ రామాయణం కూడా ఉందన్నమాట, హిందీ లాంగ్వేజ్, సాంస్క్రిట్ ఇది. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ అయితే ఉన్నాయి. బుక్స్ ఎవరికైతే బుక్స్ అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతుంది ఈ ఎగ్జిబిషన్. సేమ్ ఇక్కడ గరుడ పురాణం అని ఉంది కదా. అండ్ గరుడ పురాణం ఎక్కడో విన్నాను ఇది గరుడ పురాణం అని, అపరిచితుడు మూవీలో అనుకుంటా. అండ్ then తర్వాత ఇక్కడ చూడొచ్చు ఓషో, my favourite గురువు అనమాట ఇతను ఓషో. కానీ బుక్స్ అయితే ఎప్పుడు చదవలేదు, స్టోరీస్ అయితే చాలా విన్నాను ఓషోవి. కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటాడు అన్నమాట. అప్పట్లోనే యూత్కి చాలా చెప్పేవాడు అతను. Then ఇంకా వచ్చేసరికి మహాభారతం అయితే మంది, భగవద్గీత భగవద్ కన్నడలో ఉందన్నమాట, కన్నడలో ఉంది, ఎక్స్ప్లెయిన్ చేయను. ఇక్కడ గ్రామర్ రిలేటెడ్ ఇంకో బుక్ స్టోర్కి అయితే వచ్చాను. ఇక్కడ కూడా చూడొచ్చు మొత్తం బుక్స్ అయితే ఉన్నాయి, బట్ ఇక్కడ అన్ని కన్నడ లాంగ్వేజ్లో అయితే ఉన్నాయి. ఇంగ్లీష్ అయితే ఏం కనిపించలేదు అనమాట. ఇంకా డిఫరెంట్ వేరే లాంగ్వేజ్లో ఓన్లీ కన్నడ బుక్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. బుక్స్ కొనే వాళ్ళకి ఎగ్జిబిషన్ చాలా యూజ్ అయితే అవుతుంది. చూడొచ్చు మొత్తం అయితే ఐటమ్స్ అయితే ఉన్నాయి, చాలా బుక్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, అన్ని రిలేటెడ్ బుక్స్ కొనే వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుంది. ఇక్కడ చూడొచ్చు ఏం చేశారు, కలర్ కలర్గా ఉంది ఇక్కడ.
చూడొచ్చు మొత్తం డిజిటల్ కలర్స్ అయితే ఆన్ అవుతున్నాయి అనమాట లైట్లో. ఇంక వెళ్దాం, ఇంకా ఆ చివరి కూడా ఉన్నట్లున్నాయి స్టోర్స్, అక్కడ కూడా వెళ్దాం. అండ్ ఈ సైడ్ కూడా కొంచెం చూద్దాం. చూశాను కొన్ని కొన్ని దాంట్లో మల్టీ లాంగ్వేజెస్ ఉన్నాయి కానీ బట్ ఇక్కడ ఎక్కువ కన్నడ లాంగ్వేజ్లోనే ఉన్నాయి. మేబీ ఇక్కడ ఇది కల్చరల్ రిలేటెడ్ కాబట్టి, కర్ణాటక కల్చరల్ రిలేటెడ్ కాబట్టి ఇక్కడ ఓన్లీ కన్నడ రిలేటెడే ఉన్నాయనుకుంటా ఎక్కువ. అండ్ సాంస్క్రిట్ కూడా ఉన్నాయి, ఇంకా అంతకుమించి వేరే లాంగ్వేజ్ అయితే ఏం లేదు నేను అబ్జర్వ్ చేసినంత ప్రకారం. ఇక్కడ చూడండి వరల్డ్ బుక్ హౌస్ అనమాట. ఇక్కడ అయితే దొరుకుతాయేమో ఇంగ్లీష్ రిలేటెడ్ చూద్దాం. క్రౌడ్ అయితే ఉందన్నమాట ఇక్కడ, ఎందుకే వెళ్ళలేదు. ఏముంటాయి ఎక్కడ కూడా బుక్సే కదా. ఫుడ్ స్టాల్స్ ఉన్నాయని కూడా చెప్పారు, వేరే రీల్ చూసాను నేను, అక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయన్నారు. అండ్ లోపల కూడా అలౌ చేస్తారని చెప్పారు కౌన్సిల్ లోపలికి, బట్ ఇక్కడేమో అలౌ చేసేలా లేరు. సార్ కనుక్కుందాం అది కూడా లోపలికి కూడా అలౌ ఉంటుందో లేదో. బట్ ఇంకోసారి చెప్తున్నా, ఎవరైనా బుక్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే యూజ్ అవుతుంది అనమాట ఇది. అండ్ మెయిన్గా కన్నడ వాళ్ళకి కన్నడ లాంగ్వేజ్లో అన్ని బుక్స్ అయితే ఉన్నాయి. మా మిగతా లాంగ్వేజ్ అయితే ఏం లేవు నాకు కానీ చూసినంత వరకు. జస్ట్ ఒక్క స్టోర్లో ఏమో ఉన్నాయి ఇంగ్లీష్ అండ్ సాంస్క్రిట్. అండ్ చూడండి ఫుల్ క్రౌడ్ అయితే ఉంది ఇప్పుడు. లైట్స్ కూడా ఇక్కడ ఆన్ అయ్యాయి. ఇంకా చీకటి లైట్ చీకటి పడే కొద్దీ ఇంకా బాగా అబ్జర్వ్ చూడొచ్చు మనం, ఇంకా బాగా నీట్గా అయితే కనిపిస్తున్నాయి అనమాట లైట్స్ అనేది. అండ్ క్రౌడ్ కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వస్తారని. చూడండి నార్మల్గా. అండ్ ఇక్కడ ఎయిట్ వరకే అనుకుంటా ఇది అలౌ చేసేది లోపలికి, ఎయిట్ తర్వాత అందరూ ఎగ్జిట్ అయిపోవాలి. అండ్ ఇక్కడ సెంటర్లో ఉన్నాం అనుకుంటా, నాకు ఐడియా లేదు ఎగ్జాక్ట్ ఎక్కడ ఉన్నామో, ఎంట్రన్స్లో ఉన్నామో సెంటర్లో ఉన్నామో. అండ్ ఇందాక చూడొచ్చు గాంధీ, ఇక్కడ గాంధీ విగ్రహం కూడా చాలా బాగుంది. గాంధీ విగ్రహం చాలా పెద్దగా కూడా ఉందన్నమాట. కొంచెం ముందుకెళ్దాం, ఇంకేదైనా స్టోర్స్ ఉంటాయేమో. బ్యాక్ సైడ్ ఉంది కదా మొత్తం అసెంబ్లీ అనమాట. చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇది, ఇలాగా ఇంట్రడ్యూస్ చేయటం అందరినీ, నార్మల్ పీపుల్ని కూడా లోపలికి అలౌ చేయటం. నార్మల్గా బయట నుంచి చూస్తుంటాం అనమాట, ఎక్కడైతే అలౌ చేయరు, ఓన్లీ ఎంప్లాయీస్ అండ్ ఎమ్మెల్యేస్ ఇలాగే ఉంటారనమాట. ఎంప్లాయీస్ కాదు, మనం ఎలాగా ఎమ్మెల్యే ఎమ్మెల్యేస్ కూడా కాలేము. బట్ ఇక్కడైతే నార్మల్ పీపుల్కి సిటిజన్స్కి కూడా అలౌ చేయటం కర్ణాటక గవర్నమెంట్ అయితే మంచి ఇనిషియేటెడ్గా తీసుకునింది. అంటే లోపల చూస్తాం కదా. అండ్ నాకు తెలిసి ఇంకా లోపలికి కూడా అలౌ చేస్తే కౌన్సిల్లో కూడా బాగుంటుంది అనమాట. అందరినీ కాదు, కొన్ని టోకెన్స్ అయితే ఓపెన్ చేసి ఆ టోకెన్స్ ప్రకారం లోపలికి పంపిస్తే అందరు చూస్తారు కదా ఎలా ఉంటుంది అసెంబ్లీ అని. ఇక్కడ వెళ్దాం, మన ఫుడ్ అయితే వెతుకుతున్నాను అనమాట. మనకి మెయిన్ ఫుడ్ ఫుడ్ స్టాల్స్ కదా, ఫుడ్ అయితే ఎక్కడ కనిపించట్లేదు. అక్కడ ముందుకెళ్దాం, అక్కడ రౌండ్ అయితే ఉందన్నమాట ఆ చివర, అక్కడైతే మేబీ మనకు ఉండొచ్చు. అండ్ మొత్తం బిల్డింగ్స్ అయితే సూపర్ చూడొచ్చు లైటింగ్. అండ్ అయితే రిటర్న్ అయితే అవుతున్నా. రిటర్న్ అంటే కొంచెం ఇక్కడ నుంచి కొంచెం ముందుకైతే వెళ్తున్నాను. ఎంతసేపు ఇక్కడ ఉంటా, అండ్ ఫుల్ క్రౌడ్ కూడా ఉన్నారనమాట. ఇంకా వెళ్ళి ఏదైనా ఎక్స్ప్లోర్ చేద్దాం, ఏదైనా ఉంటే తినేసో లేకపోతే ఏదైనా చూసి మళ్ళీ ఇక్కడికైతే వద్దాం, లేకపోతే ఇంకా వెళ్ళిపోదాం. ఇంకంతకు మించి ఏం లేదు నార్మల్గా అనమాట. ఇటు సైడ్ అయితే పోలీసులు కొంచెం ఎక్కువ ఉన్నారు, అందుకే ఆపేస్తూ ఉన్నాను మధ్య మధ్యలో. సో మనం పక్కనే వెళ్తున్నాం అనమాట, బిల్డింగ్ ఇక్కడ అసెంబ్లీ పక్కనే.
వెళ్తున్నాం, పైకి అలౌ చేస్తున్నాడు అనుకుంటా. స్టెప్స్ ఎక్కి ఏదో పైకి వెళ్తున్నాను, ఎక్కడి వరకు అలౌ చేస్తారో ఐడియా లేదు. క్రౌడ్ చూడండి ఎంత ఫుల్గా ఉన్నారో. మన తిరుమల అనేది గుర్తొస్తుంది నాకు, అంత ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట. అసలు పైకి వచ్చేదానికి కూడా నాకు తొక్కుంటూ తొక్కుంటూ. అండ్ ఇక్కడ కూడా చాలా స్టాల్స్ ఉన్నాయి. ఫ్రంట్కి వచ్చాం అనుకుంటా, చూస్తే అర్థమవుతుంది. ఇందాక మనం స్టార్ట్ అయిన చోట ఉన్నామా లేకపోతే ఎక్కడున్నామో అర్థం కావట్లేదు. అండ్ ఇక్కడ ఏదో ఈవెంట్స్ అయితే ఉంటాయి, కల్చరల్ ఈవెంట్స్. దాన్ని ఇక్కడ కూడా మొత్తం బుక్ స్టాల్సే అనమాట ఇవి కూడా. లైటింగ్ చూడండి ఎంత బాగుందో మొత్తం. జస్ట్ ఇప్పుడే ఇందాక మనం అన్నాం కదా ఫుడ్ లేదా అని, ఇక్కడే తెలుగు వాళ్ళు అయితే ఉన్నారనమాట. వాళ్ళ పక్కనే అనుకుంటున్నారు ఏంట్రా అన్ని బుక్స్ అయినా తిండి లేదా అని. తిండి కోసం అందరూ వచ్చినట్లున్నారు పాపం. ఇక్కడ అన్ని బుక్స్ అయితే ఉన్నాయి. నేను ఇక్కడ కూడా సేమ్ అన్ని బుక్సే అనమాట. ఇక్కడ కొంచెం క్రౌడ్ అయితే ఎక్కువ ఉంది. అండ్ అక్కడ ఏదో ఈవెంట్ ఉన్నట్లుంది, లైట్స్ అయితే కనిపిస్తున్నాయి. అక్కడికి వెళ్ళి చూద్దాం. నాకు ఒక డౌట్ వస్తుంది అనమాట, బుక్స్ దగ్గరే ఎంత రష్ ఉంటే ఫుడ్ దగ్గర ఇంకెంత రష్ ఉంటారని. మొత్తం ఫుల్గా అయితే ఉన్నారు అనుకుంటా. బుక్స్ లవర్స్ మేబీ నా అలాగే అందరు చూడడానికి వచ్చారు ఊరికే. అండ్ చూడొచ్చు డీజే లైట్స్ అన్నీ అరేంజ్ చేశారు. మేబీ ఏదో ఈవెంట్ అయితే రన్ అవుతుంది అనుకుంటా. అక్కడికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూద్దాం మనం.
ಆರನೇ ಬೆಂಗಳೂರು ಅಂತಾರಾಷ್ಟ್ರೀಯ ಚಲನಚಿತ್ರೋತ್ಸವ ಮಾರ್ಚ್ ಒಂದು ಅಂದರೆ ಇಂದಿನಿಂದ ಪ್ರಾರಂಭವಾಗಿ ಮಾರ್ಚ್ ಎಂಟರ ತನಕ ನೆರವೇರಲಿದೆ.
ఫ్రంట్ సైడ్ అయితే ఉన్నాం మనం, చూడొచ్చు. ఏదో ఈవెంట్ అయితే నడుస్తుంది, మనం అక్కడ వెళ్ళేదానికి అలౌ లేదు.
More than two hundred films from sixty countries will be screened across eleven screens at the Orion Mall.
and crowd కూడా ఫుల్గా ఉన్నారు. అక్కడికి వెళ్ళడానికి అయితే మనకు లేదన్నమాట ఛాన్స్, ఫుల్ రష్ అయితే ఉంది.
ಐತಿಹಾಸಿಕವಾದಂತಹ ಒಂದೊಂದೇ ದಿಟ್ಟ ಹೆಜ್ಜೆಗಳನ್ನು ದಾಖಲಿಸ್ತಾ ಸೃಜನಶೀಲತೆಯ ದೃಷ್ಟಿ ಇರಬಹುದು,
మొత్తం వచ్చేసాము, చెప్పినట్లు ఫుల్ రష్ అయితే ఉంది ఇక్కడంతా. యాజ్ యూజువల్ కాస్ట్ కూడా ఓవర్ కాస్టే ఉంటాయి.
ವಿಸ್ತರಿಸಿಕೊಳ್ಳುವಂತಹ
చూద్దాం ఇక్కడికి వెళ్ళి ఏమైనా తినడానికి
ಕಡೆಗಳಿಂದಲೂ ಎಲ್ಲ ದಿಕ್ಕಿನಿಂದಲೂ ಸಾಧನೆಯ ಹೆಜ್ಜೆ ಗುರುತುಗಳನ್ನ ಮೂಡಿಸುತ್ತಾ ಸಾಗುತ್ತಿದೆ.
తీసుకుందాం. సమోసా ఉన్నట్లుంది, సమోసా అయితే తీసుకుందాం. ఇక్కడ ఇక్కడ మా అయితే నేనైతే కాఫీ అయితే తీసుకున్నాను. అండ్ సమోసా ఒకటి అండ్ ఇంకోటి అయితే తీసుకున్నాను. సెవెంటీ అంకు సెవెంటీ అంటే మే బెస్ట్ పర్లేదు అనుకుంటున్నాను. ఇవి ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఒకసారి లైన్లో ఉంటే చల్లగా పోయాయి కొంచెం. ఒక్కనే వచ్చాను అనమాట, అందుకే నాకు వీడియోలు తీయడానికి కూడా అవ్వట్లేదు, తింటూ వీడియోలు తీయాలంటే. అండ్ పాలకోవా అయితే తీసుకున్నాను. చాలా కష్టంగా ఉందన్నమాట. మామూలుగా అయితే ఫ్రెండ్స్ వచ్చేవాళ్ళు, బట్ ఇప్పుడు ఫ్రెండ్స్ అయితే రాలేదు. ఓకే, తిన్నాక మళ్ళీ స్టార్ట్ చేద్దాం. స్వీట్ అయితే తిన్నాను అనమాట. ముందుగా అయితే వెళ్తున్నాను, ఇంకేమేమి ఉన్నాయో చూద్దామని. ఏదైనా ఇంకో హాట్ తినాలి, స్వీట్ ఆల్రెడీ తిన్నాను కాబట్టి. చూపురే ఇక్కడ కూడా కాఫీ మాక్టైల్స్ అనమాట. And mocktails and milk shake milk shakes అయితే ఉన్నాయి. కష్టంగా ఉంది వ్లాగ్ చేయడానికి కూడా, ఫుల్ రష్. అండ్ సంథింగ్ ఏదో రైస్ ఉంది, అడుగుదాం ఎంత అది కూడా కాస్ట్. అండ్ ఇక్కడ చూడొచ్చు రైస్ అయితే ఉంది, tomato rice and cut sixty చెప్తున్నారు ప్లేట్. అండ్ ఇంకా ముందుకే వెళ్తున్నాను. అండ్ ఇక్కడ ఫ్రూట్స్ అయితే ఉన్నాయన్నమాట, ఫ్రూట్స్ అండ్ జ్యూస్ కూడా ఉంది. సారీ ఫార్టీ రూపీస్ అంట ఇక్కడ, బెటరే ఇది ఫార్టీ రూపీస్ అంటే. అండ్ జ్యూస్ కూడా ఉంది ఇక్కడ. అండ్ ఇంకా ముందుకు వెళ్దాం. అది వర్త్ కాదనిపించింది అనమాట నాకు. వర్త్ కాదు కదా, మన దగ్గర బ్యాలెన్స్ లేదు, ఊరికే ఎందుకు స్పెండ్. షుగర్ కేన్ జ్యూస్ అయితే ఒకటి తీసుకున్నాను, థర్టీ రూపీస్ అంటే. థర్టీ రూపీస్ అంటే బెస్టే కదా షుగర్ కేన్ జ్యూస్. అండ్ న్యాచురల్గా ఉంది, ఏం మిక్స్ అయితే చేయలేదు వాళ్ళు, మిక్సింగ్ అయితే లేదు. జస్ట్ ఇక్కడ షుగర్ కేన్ అయితే లోపల పెట్టేసి తీసారనమాట. నార్మల్గా ఐస్ వాటర్ వేసి మిక్స్ చేస్తారు బయట, బట్ ఇక్కడైతే కొంచెం ప్యూరిటీ ప్యూర్గా ఉంది, బాగుంది టేస్ట్ కూడా. అండ్ షుగర్ కూడా లేదు. షుగర్ అంటే గుర్తొచ్చింది, వెనకలో ఒక షుగర్ అంటే న్యాచురల్గానే ఉంది అనమాట. నెక్స్ట్ ఇంకో స్టాల్ దగ్గరికి వెళ్దాం. ఏదైనా ఒక హాట్గా ఉండే స్పైసీగా ఉండే ఐటమ్ ఒకటి ట్రై చేయాలి ఇంకా, ఎందుకంటే స్వీట్స్ తిన్నాము అండ్ తర్వాత జ్యూస్ తాగాను కాబట్టి మొత్తం స్వీట్ స్వీట్గా అయితే ఉంది. ఐస్ క్రీమ్స్ అయితే ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ చల్లగా ఉంటాయి. అండ్ మొత్తానికి స్పైస్ అయితే కనిపించింది మనకు, బొరుగులు మిక్చర్. బట్ ఇక్కడ క్యూ అయితే ఉంది, లోపలికి వెళ్ళి డేర్ చేద్దాం. ఫుల్ క్రౌడ్ అయితే ఉంది ఇక్కడ. ఎంత చెప్తారో ఇది ఒకసారి చూద్దాం. ఫస్ట్ తీసుకొని బయటకు వచ్చినా మళ్ళీ చేద్దాం. ఫిఫ్టీ అంట ఓవర్గా చెప్తున్నారు, కొంచెం ఓవర్గా అనిపించింది అనమాట. అంత కప్పులో వేస్తున్నారు, ఫిఫ్టీ అని చెప్పారు, ఎందుకు వేస్ట్ కదా. ఇంకా వేరే ఏదైనా చూద్దాం. అండ్ ఇక్కడ ఫూ స్వీట్స్ అయితే ఉన్నాయి, స్వీట్ స్టాల్ అయితే
ಅಂಥದ್ದು ಇಸ್ಕೊಂಡು ಮ್ಯಾನೇಜ್ಮೆಂಟ್ ಹೆಂಗೆ ಕೊಡ್ತಾರೆ, ನಾನು ಹೆಂಗೆ ಹಾಕ್ತೀನಿ.
స్వీట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
ಅದು ಮ್ಯಾನೇಜ್ಮೆಂಟ್ ಗೊತ್ತಾಗುತ್ತೆ, ನಾನು ನಾನು ಮಾಡ್ಕೊಡ್ತೇನೆ, ನಿಮಗೆ ಫೋನ್ ಮಾಡ್ತಾರೆ.
వచ్చేసాం మనం ఇందాక మనం అక్కడైతే ఫస్ట్ అయితే తీసుకున్నాం, అక్కడికే వచ్చాను. నాన్ వెజ్ అండ్ ఏదో ఉన్నాయి ఇక్కడ, నాన్ వెజ్ అండ్ బర్గర్ కాదు అది, చికెన్ బర్గర్ అంట.
అండ్ చికెన్ వింగ్ కూడా ఉంది. తీసుకో, ఇంకా అయిపోయింది. ఈ కొన్ని షాప్సే అనమాట. అండ్ అక్కడ ఏదో రోల్స్ ఒకసారి చూద్దాం. బై షవర్మా గ్రిల్ హౌస్ అంట. డామినోస్ కూడా ఉంది ఇక్కడ చూడొచ్చు. ఒకసారి వెళ్దాం అటు సైడ్ ఏమున్నాయో. ఆ ఫోర్ షాప్స్ ఓన్లీ పెండింగ్, మిగతా అవన్నీ చూపించేసాను. ఫోర్ షాప్స్లో ఏమేమి ఉన్నాయో. వన్ it అయితే షవర్, then Domino's కూడా ఉందా. ఒక మాక్టైల్స్ అయితే ఉన్నాయి. వీళ్ళు కూడా ఓవర్ కాస్ట్ చెప్తారు, మనకు అవసరం లేదు. అండ్ ఇక్కడ ఫ్రైస్ ఉన్నాయన్నమాట. ఏమున్నాయి చూద్దాం. కొంచెం గ్యాప్ వస్తే ఫుల్ రష్ అయితే ఉంది. ఫ్రైస్ ఉన్నాయన్నమాట అండ్ రోల్స్ కూడా ఉన్నాయి. బట్ ఇది కూడా ఓవర్ కాస్ట్ అనిపించింది, ఎందుకంటే వాళ్ళ ప్రైస్ చాలా తక్కువ పెడుతున్నారు, క్వాంటిటీ కొంచెం తక్కువ పెట్టి అండ్ కాస్ట్ కూడా ఓవర్గా ఉందన్నమాట. ఇదే అనమాట. బ్యాక్ సైడ్ చూడొచ్చు మొత్తం వ్యూ ఎలా ఉందో. అండ్ ఇక్కడ ఈవెంట్ కూడా జరుగుతుంది ఒకటి
ಅಂತ ಹೇಳ್ತಾ ನಾನು Thank you.
చూడండి. అక్కడ ఈవెంట్ అయితే జరుగుతుంది కదా,
Jai Hind, Jai Karnataka.
Complete Karnataka related అనమాట. ఇది కర్ణాటక కల్చర్ రిలేటెడ్.
Shri John Ashrad ಅವರಿಗೆ ವಂದನೆಗಳು. ವೇದಿಕೆ ಮೇಲಿರುವಂತಹ ನಟಿ ಪ್ರಿಯಾಂಕಾ ಮೋಹನ್ ಅವರಿಂದ ಒಂದೆರಡು ಮಾತು.
చూడండి అక్కడ శివరాజ్ కుమార్ కూడా వచ్చారంట ఇక్కడికి, యాక్టర్ శివరాజ్.
ಸ್ವಾಗತಿಸಿ ಪ್ರಿಯಾಂಕಾ ಮೋಹನ್.
అండ్ మొత్తం కన్నడ రిలేటెడ్ ఇది కల్చర్ అని మొత్తం చూడొచ్చు. లైట్ షో కూడా ఉందన్నమాట. లైట్ షో రెగ్యులర్గా ఉంటుందో లేకపోతే ఈరోజు ఉంటుందో ఐడియా లేదు, బట్ బాగుంది ఈ ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది.
ಬಂದಿರುವ
చూద్దాం.
ಮುಖ್ಯಮಂತ್ರಿಗಳು ಹಾಗೂ ಉಪಮುಖ್ಯಮಂತ್ರಿಗಳು, ಗಣ್ಯರಿಗೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಆಮ್, ಆ, ತುಂಬ ಸಂತೋಷವಾಗಿದೆ
ఓకే, తిను తెలుసు కదా మీకు, హీరోయిన్ అనమాట ప్రియాంక మోహన్.
ಬ್ಯಾಂಗ್ಳೂರ್ ಇಂಟರ್ನ್ಯಾಷನಲ್ ಫಿಲ್ಮ್ ಫೆಸ್ಟಿವಲಲ್ಲಿ ನಾನು ಇಲ್ಲಿ ಭಾಗವಾಗಿರೋದು ತುಂಬ ತುಂಬ ಸಂತೋಷವಾಗಿದೆ. Sadhu Kokila sir, thank you so much for inviting me. ತುಂಬ ಹೆಮ್ಮೆ ಅನಿಸ್ತಾ ಇದೆ ನಾನು ಇಲ್ಲಿ ಆಮ್, ಇನ್ ಇಷ್ಟು ಗಣ್ಯರ ಜೊತೆ ನಾನು ಕೂರೋದೇ ದೊಡ್ಡ ವಿಷಯ.
తర్వాత సీఎం కూడా వచ్చారనుకుంటా అక్కడికి, C M and deputy C M. Crowd చూడండి ఎంత crowd ఎంత ఫుల్గా ఉందో ఇక్కడ,
I am so happy and so proud.
Full crowd అయితే వచ్చారు.
Like sir ಇವಾಗ ಹೇಳಿದ್ರು ಸಿನಿಮಾಗೆ ಬ್ರ
మన ఎక్స్ప్లోర్ అయితే అయిపోయింది, ఇంక రిటర్న్ అయితే వెళ్తున్నాను నేను. అండ్ ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేశాను నేను, బుక్స్ దగ్గర కంటే ఫుడ్ దగ్గర ఎక్కువ ఉన్నారు. నా మనలోకి నాలెడ్జ్ కంటే తిండి ముఖ్యం అనమాట ఎక్కువ. ఇదైతే అబ్జర్వ్ చేశాను నేను. అండ్ కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకొక రౌండ్ అలా తిరిగేసి వెళ్ళిపోతాను మొత్తానికి. వచ్చిన దారిలోనే రిటర్న్ అయితే వెళ్తున్నాను నడుచుకుంటూ. అటు సైడ్ ఎంట్రీ లేదు. సేమ్ మళ్ళీ ఇక్కడ బుక్ స్టాల్స్ దగ్గర నుంచే ఉందన్నమాట రూటు. రౌండ్ తిరిగి వెళ్ళిపోవాలి. ఓకే, వీడియో కూడా అయిపోయింది ఇక్కడతో మొత్తం. ఇంకా ఎగ్జిట్లు అయితే ఇక్కడ ఎగ్జిట్ గేట్ అయితే ఉంటుంది అనుకుంటా. ఎగ్జిట్ అయితే వచ్చేసాను ఇక్కడ మొత్తం. ఇదనమాట వీడియో. మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఇచ్చింది.
ఓకే, మొత్తానికి ఫైనల్గా చాలా డేస్ నుంచి అనుకుంటా ఉన్నాను అనమాట, బయట నుంచి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఆర్ ఏదైనా రీల్స్లో చూసినప్పుడు ఇలా లోపలికి ఒకసారి వెళ్ళాలని. బట్ ఫైనల్గా అయితే లోపలికి అయితే వచ్చాను. అండ్ ఒకటే డిసప్పాయింట్మెంట్, ఇంకొంచెం లోపలికి వెళ్ళి చూసింటే బాగుంటాను, అంటే లోపల కౌన్సిల్ దగ్గరికి. నిన్న ప్రజెంట్ అయితే ఇది చాలు ఎక్స్పీరియన్స్ అయితే మనకు. లోపలికి అయితే అలౌ చేయరు ఎక్కడ కూడా, ఇక్కడ అలౌ చేశారు. అండ్ అలౌ చేసి కూడా ఇక్కడైతే లోపల అన్నీ ఎక్స్ప్లోర్ చేయనిచ్చారనమాట. ఇంతవరకు కూడా రాలేము మనం మామూలుగా. ఇంకా అయితే మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లుంటే మీకు షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, వీడియో చూడండి అనమాట. ఫస్ట్ ఇనిషియల్ కాబట్టి కొంచెం కంటెంట్ తడబడుతున్నాను, ఇంకా ఫ్యూచర్లో ఇంకొంచెం బాగా చేస్తాను కంటెంట్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఫైనల్గా బాయ్ అందరికీ. ఓకే, మన డైలాగ్ అయితే చెప్తున్నాను ఫైనల్గా. ఓకే, గట్టిగా తినండి, గట్టిగా ఉండండి అందరు. Bye, please subscribe and bye. Thanks, see you soon.